అనంతమైనటువంటి ప్రేమ. ఆయన ప్రేమను వర్ణించాలి అంటే ఈ లోకంలో ఉన్నటువంటి మహా మేధావులు కూడా సరిపోరు ప్రియ దేవుని బిడ్డలారా. ఆయన ప్రేమ ఎంత గొప్ప ప్రేమ అంటే ఈ లోకంలో దేవుని ప్రేమకు మించిన ప్రేమ ఇంకొకటి లేదు ప్రియ దేవుని బిడ్డలారా. ఇది వాస్తవం. ఈ సత్యాన్ని మనం గ్రహించాలి. ఎందుకు ఈ సత్యాన్ని మనం గ్రహించాలి అంటే మన అనుదిన జీవితంలో దేవుడు అనేకమైనటువంటి గొప్ప కార్యాలు మనకు చేస్తూ ఉన్నాడు. ఈ గొప్ప కార్యాలను దేవుడు చేస్తూ ఆయన మనకిచ్చేటువంటి గొప్ప బహుమానం ఏమిటయ్యా అంటే, కొరింథీలకు రాయబడిన మొదటి లేఖ పదో అధ్యాయము పదమూడో వచనంలో మనం వింటూ ఉన్నాం. మానవులకు సాధారణము కాని ఏ శోధన మీకు కలుగలేదు, ఎలయనా దేవుడు నమ్మదగిన వాడు నీ నిగ్రహ శక్తిని మించి మిమ్ములను శోధింపనీయడు. దేవుడు చెబుతూ ఉన్నాడు ప్రియ దేవుని బిడలారా, నా మాట కాదు. మీకు ఉన్నట్లయితే మరొకసారి చూడండి, దేవుడు రాసినటువంటి ఈ పవిత్ర గ్రంథంలో దేవుడు చెబుతూ ఉన్నటువంటి మాట ఏమిటయ్యా అంటే, ఇదిగో మానవులకు సాధారణము కాని ఏ శోధన అంటే ఈ లోకంలో మానవుడు భరించలేనటువంటి ఏ బాధ కూడా దేవుడు మనకి ఇవ్వడండి. ఆయన మనకు ఎంతవరకు మనం మోయగలమో ఆ భారాన్ని మాత్రమే మనకిస్తాడు. మరలా మనకు ఒక ప్రశ్న రావచ్చు, ఇదేంటి ప్రభు శాంతి సమాధానాలతో నింపుతాను అన్నాడు కదా, నా శక్తిని మించి నాకు ఆ భారాన్ని ఇవ్వనంటూ ఉన్నాడు అంటే నాకు కూడా కష్టాన్ని ఇస్తూ ఉన్నాడా అంటే కష్టాన్ని ఇస్తూ ఉన్నాడు ఆయన. ఎందుకంటే ఆయన కష్టాన్ని ఇవ్వకపోతే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి కుటుంబంలో కూడా నేను ఎప్పుడు చెప్పేటువంటి మాటే, మన కుటుంబం ఒక సక్రమైనటువంటి మార్గంలో నడుస్తూ అటు దేవునికి ఇటు ప్రజలకు మనం గౌరవపదంగా మెలగాలి అంటే ఒడిదుడుకులు కలిగినటువంటి జీవితమే కుటుంబ జీవితం. ఈ రెండూ లేకపోతే అంటే మన కుటుంబ జీవితంలో ఆనందము ఉండాలి, కష్టాలు ఉండాలి. ఈ రెండూ లేకపోతే అది నిజమైనటువంటి కుటుంబ జీవితము లేదా ఒక ఉన్నతమైనటువంటి జీవితంగా మారదు ప్రియ దేవుని బిడలార. ఎందుకంటే మన నిజ జీవితంలో ఒక్కసారి ఆలోచన చేయండి, నిత్యము మనకు బాధలే ఉన్నాయనుకోండి, అది నిజమైన జీవితం మనకు అవుతూ ఉందా?
మనకు ఎప్పుడూ కూడా కష్టాలే మనకు ఎదురవునాయి అనుకోండి, ఎప్పుడు చూసినా మన మన యొక్క ముఖంలో ఏడుపు తప్ప ఏది కనిపించలేదు అనుకోండి, అది నిజమైనటువంటి కుటుంబ జీవితంగా మారుతుందా? ఎందుకంటే ఇదిగో దేవుడు ఒడిదుడుకులు కలిసినటువంటి జీవితాన్ని మానవుడికి ఎందుకు ఇస్తూ ఉన్నాడయ్యా అంటే, మన నిజ జీవితంలో మనం దేవుణ్ణి తెలుసుకోవాలి. ఈ దేవుణ్ణి తెలుసుకునేటువంటి విధానంలో మనకు అన్నీ కూడా సక్రమంగా నడిచాయి అనుకోండి. ఈరోజు నేను బిర్యానీ తినాలనుకున్నాను, బిర్యానీ అడగగానే నా టేబుల్ మీదకి వచ్చింది. సాయంత్రం మరలా బిర్యానీ తినాలనుకున్నాను, మరలా వచ్చింది. రేపు పొద్దున్న కూడా బిర్యానీ తినాలనుకున్నాను, మన చేతికి వచ్చింది. రేపు మధ్యాహ్నం కూడా తినాలనుకున్నాను, వచ్చింది. ఎల్లుండి సాయంత్రం ఏమనుకుంటామండి? నాకు భోజనం కలుగుతూ ఉంది కదా, అడగగానే దేవుడు ఇస్తున్నాడు కదా అని ఏం చేస్తాం? అత్యాశకు పోయి ఈరోజు భోజనం వద్దు నాకు, కొంచెం డబ్బులు కానీ లేదా మనకు ఏ ఆశ ఉంటే ఆ ఆశను పట్టుకొని నాకు ఇది కావాలి ఇది కావాలని ఏం చేస్తాం మనం? అత్యాశకు వెళ్తాం ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి మన అనుదిన జీవితంలో ఒడిదుడుకులు మనకు ఉండాలి. ఈ ఒడిదుడుకులతో దేవుని ప్రేమను మనం తెలుసుకోవాలి. అందుకనే మనం విన్నాం కదా కొరింథీలకు రాయబడినటువంటి మొదటి లేఖ పదో అధ్యాయం పదమూడవ వచనంలో, మానవుడికి అసాధారణం అంటే మానవుడు అది తీసుకోలేనటువంటి భారాన్ని దేవుడు మానవుల మీద పెట్టి ఆనందించే దేవుడు ఆయన కాదండి, ఆయన కాదండి. అయితే మనలో అనుకుంటూ ఉంటాం, నేను ఎప్పుడూ దేవుని దగ్గరకే వెళుతూ ఉన్నాను, నేను ఎప్పుడూ దేవుణ్ణే నమ్ముకున్నాను, దేవుని సన్నిధికి వెళుతూ ఉంటాను, ఒకవేళ నాకున్నటువంటి ఆ యొక్క సంపదలో పదో వంతు దేవునికి ఇస్తూ ఉన్నాను, ఆదివారం కానుక వేస్తూ ఉన్నాను, ఇదిగో తెలిసినటువంటి వారికి ఓ నలుగురికి సహాయము చేస్తూ ఉన్నాను, ఎందుకు నా కుటుంబంలో ఈ ఆపద వచ్చింది, లేదా నా కుటుంబంలో ఎందుకు ఈ కష్టం వచ్చింది అని మనం ఆలోచన చేస్తూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అంటూ ఉన్నాడు, ఇదిగో నీకు కష్టాన్ని రానివ్వనని ఆయన అంటూ ఉంటే ఎందుకు నాకు కష్టం వస్తూ ఉన్నది అని మనం ఆలోచన చేస్తాం. మన అనుదిన జీవితంలో ప్రియ దేవుని బిడ్డలారా, మానవుని ఆలోచన ఎక్కడ వరకు ఉంటుందంటే నాకు కష్టం వచ్చింది అన్నంత వరకే మనం పెట్టి అక్కడితో మనం ఆలోచించడం మానేస్తాం. లేదా అక్కడితో మనం దేవుని యొక్క సహవాసాన్ని వదిలిపెట్టి నేనేం చేయాలి అని మనం మానవుని యొక్క ఆలోచనతో ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ ప్రియ దేవుని బిడలారా, దేవుడు ఎంత గొప్ప దేవుడయ్యా అంటే ఆయన చాలా మంచివాడండి. ఎంత మంచివాడంటే ఒకసారి కీర్తనల గ్రంథం తీసుకోండి, కీర్తనల గ్రంథం నూట నలభై తొమ్మిదో అధ్యాయము మొదటి వచనం. మీరు ప్రభువుని స్తుతింపుడు, నాకు నూతన గీతమును పాడు, సమాజమున ఆయనను స్తుతింపుడు.
వాడు
ఇశ్రాయేలీయులు సృష్టికర్తను చూచి సీయోను పౌరు రాజును గాంచి.
తమ పౌరుగాంచి హల్లెలూయా.
కీర్తనకారుడు రాస్తూ ఉన్నాడు, దేవుణ్ణి మనం స్తుతించాలి. ఎందుకు ఆయనను స్తుతించాలి అంటే ఈ సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త ఎవరండి? ఎవరండి? దేవుడే. ఆయన ఈ సర్వలోకాన్ని సృష్టించాడు. ఆయన తన ప్రేమతో నింపి, అందుకనే కదా మనం యోహాను శుభవార్త మూడో అధ్యాయం పదహారో వచనంలో ఏం చదువుకున్నా? దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఎంత ప్రేమించాడు అంటే ఇదిగో ఈ లోకంలో ఎవరూ చేయలేనటువంటి ఒక మహాత్యాగాన్ని చేస్తూ ఉన్నాడు దేవుడు. మనం ఎవరమైనా చేయగలమండి? అటువంటి త్యాగాన్ని మనం ఎవరమైనా చేయగలమా? చెప్పాలి, మనం ఎవరమైనా చేయగలమా? ఇదిగో మన కుటుంబ జీవితంలో ఒక్కసారి ఆలోచన చేద్దాం. మన కుటుంబ జీవితంలో మన బిడ్డను ఎవరన్నా తిట్టారు అని అంటే, నేను మరలా చెబుతూ ఉన్నాను, మన కుటుంబంలో మన బిడ్డను ఎవరైనా తిట్టారు అని మనకు తెలిస్తే మనం అలాగే ఊరుకుని ఉంటామండి? అలాగే మనం ఊరుకుని ఉంటామా? అలాంటిది ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచన చేయండి. నీ మీద నా మీద ఉన్నటువంటి ప్రేమతో, నీ మీద నా మీద ఉన్నటువంటి మమకారంతో, నీ మీద నా మీద ఉన్నటువంటి అనురాగంతో దేవుడు ఏం చేస్తూ ఉన్నాడంటే తన ఏకైక కుమారుడైనటువంటి క్రీస్తుని ఈ లోకానికి ఒక వరప్రదాతగా ఇస్తూ ఉన్నాడు. ఆయన వరప్రదాతగా ఏ విధంగా ఇస్తూ ఉన్నాడయ్యా అంటే, నిన్ను నన్ను రక్షించడానికి ఆయన సిలువలో మరణాన్ని సహితం అంగీకరించి ఈ లోకాన్న ఆయన ఉద్భవించాడు. చూడండి, దేవుని ప్రేమ ఎంత అమూల్యమైనటువంటి ప్రేమ. ఆయనేమో ఇదిగో ఈ లోకాన్ని ప్రేమించి ఈ లోకాన్ని తన వశము చేసుకుంటూ ఆయన బిడ్డలమైనటువంటి మన మీద ఉన్నటువంటి అనురాగముతోను, మన మీద ఉన్నటువంటి ప్రేమతోను, మన మీద ఉన్నటువంటి ఆ మమకారంతో తన కుమారుణ్ణే ఈ లోకానికి పంపిస్తూ ఉంటే ఆ ప్రభు యొక్క ప్రేమను నీవు నేను తెలుసుకోగలుగుతూ ఉన్నామా? మనం మన అనుదిన జీవితంలో ఒక మాట మన బిడ్డను అంటేనే మనం తట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో మనం ఉంటే, ఇదిగో ఆయన దైవ కుమారుడు, ఈ లోకాన్ని సృష్టించినటువంటి సృష్టికర్త, ఈ లోకంలో నీ కోసం నా కోసం మన మీద ఉన్నటువంటి ప్రేమానురాగాల నిమిత్తమై తన కుమారుణ్ణే బలిగా సమర్పించడానికి ఈ లోకంలో ఆయన ఉద్భవించాడు అంటే ఆయన ప్రేమ ఎంత మకుటమో మనం ఒక్కసారి తెలుసుకోవాలి ప్రియా దేవుని బిడలారా. ఆయన ప్రేమ అనంతమైనటువంటి ప్రేమ. ఆయన ప్రేమకు అవధులు లేవు ప్రియ దేవుని బిడలారా. ఎందుకంటే ఆయన ప్రేమలో ఉన్నటువంటి ఆ గొప్పతనాన్ని మనం ఒక్కసారైనా తెలుసుకోగలగాలి. మనం ఎప్పుడైతే ఆ ప్రభు ప్రేమను మనం తెలుసుకోగలుగుతామో ప్రియ దేవుని బిడలారా, ఆయన చేసేటువంటి గొప్ప కార్యాలను మనం గుర్తించగలుగుతాం. ఇజ్రాయేలు ప్రజల యొక్క జీవితంలో గనక మనం చూస్తే, ఇజ్రాయేలు ప్రజలు దేవుడు చేసినటువంటి గొప్ప కార్యాల నిమిత్తమై దేవునికి వారు బద్దులై జీవించారా? చెప్పండి. దేవునికి బద్దులై జీవించారా అంటే దేవుని మీద నమ్మకం కలిగి వారు జీవించారా? లేదండి, లేదు. మానవుని యొక్క కుంటి బుద్ధి ఏ విధంగా ఉంటుంది అంటే, ఏమో నేను చెప్ చెబితే ఎలా ఉంటుందో చెప్పకపోతే ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ అయినా సరే నేను చెబుతాను. మనం అందితే జుట్టు, అందకపోతే పర్లే, మనం నిత్యం వాడే మాటే కదా, చెప్పండి పర్వాలే. అందితే లేతే ఇది మానవుని యొక్క నైజం. అది నేనైనా అవ్వచ్చు, నువ్వైనా అవ్వచ్చు, ఎవరైనా సరే, ఈ ప్రపంచంలో ఉన్న ఎవరి యొక్క బుద్ధి అయినా సరే ఎలా ఉంటుంది అంటే, ఈ రోజుల్లో మనం కూడా చూస్తూ ఉంటాం కదా, అప్పటి వరకు మన సంపాదనలో వెనకబడి ఎవరైనా సహాయము చేస్తే బాగుంటుంది అని కోరుకున్నప్పుడు ఎవరైనా సహాయము చేసి మనమంటూ ఒక స్థాయికి ఎదిగామనుకోండి, మనకు సహాయము చేసినటువంటి వ్యక్తుల్ని మనం ఎంతవరకు గుర్తుపెట్టుకుంటాం? నాకు ఒక అవసరం ఉంది, లేదా నాకు ఒక కష్టం వచ్చింది, ఆ కష్టాన్ని తీర్చడానికి నా అంటూ ఒకడు నాకు సహాయము చేశాడు, దేవుని దయ వలన వారి సహాయము వలన ఇదిగో ఈ స్థాయిలో ఉన్న నన్ను దేవుడు ఈ స్థాయికి నిలిపాడు. ఈ స్థాయిలో చేరినటువంటి నేను అప్పటి వరకు ఉన్నటువంటి స్థాయిలో నా చుట్టూ ఉన్నటువంటి వారితో నేను బాగానే ఉన్నాను, అయితే ఈ స్థాయికి వచ్చిన తరువాత నేను ఆ రీతిగానే ఉంటానా? మనం ఈ స్థాయిలో ఉన్నటువంటి మనం దేవుడు ఈ స్థాయికి నిలిపితే మనం నిజంగా దేవుని మీద అటువంటి ప్రేమ, అటువంటి విశ్వాసం, అటువంటి నమ్మకం కలిగి మనం ఉంటామా?
అర్థమైందా? అర్థం కాలేదా? అర్థమైంది కదా. ఉంటామా ఉండమా? మనం ఉండం ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే మానవుడు అంతే, మానవుడు అంతే. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, నిన్ను సృష్టించిన నీ సృష్టికర్త మాత్రం ఆయన చెబుతూ ఉన్నాడు, నిన్న నేడు నిరంతరము ఆయన ఒకే రీతిగా ఉంటాడు. మనం మాత్రం మనకు నచ్చినట్లుగా ఓసర వెళ్ళి మారినట్టు మారుతాం మనం ప్రియ దేవుని బిడ్డలారా. ఎలా మారుతామండి? ఓసర వెళ్ళి కూడా సరిపోదు. మానవుడి యొక్క మార్పుకి, మానవుడి యొక్క నటనకి ఓసర వెళ్ళి కూడా ఓసర వెళ్ళి కూడా సరిపోదు. మన అనుదిన జీవితంలో మనం ఒక్కసారి గుర్తుకు పెట్టుకోవాలి, ఎందుకు నేను ఇన్ని రంగులు మార్చాలి, ఎందుకు నేను ఇన్ని రంగులు మార్చాలి? నిన్ను సృష్టించిననే దేవుడు నీవు చెడ్డ పని చేసినా నీతోనే ఉంటున్నాడు, నీవు మంచి పని చేసినా నీతోనే. నీకు కష్టం వచ్చింది ఆయన అని ఆయన వదిలిపెట్టడం లేదు, నీకు సుఖంలో ఉన్నావని కూడా ఆయన నిన్ను వదిలి పెట్టడం లేదు. కానీ మరి మనం ఎందుకు మారుతూ ఉన్నాం? మనం ఎందుకు మారుతూ ఉన్నాం ప్రియ దేవుని బిడ్డలారా? ఒక్కసారి ఆలోచన చేయండి. నిన్ను సృష్టించిన దేవుడు, నిన్ను నడిపిస్తున్న దేవుడు, నిన్ను పోషిస్తున్న దేవుడు, నిన్ను ఆశీర్వదిస్తున్న దేవుడు, నిన్ను మలస్తూ ఉన్న దేవుడు నిత్యము ఆయన అంటూ ఉన్నాడు కదా, నిన్న నేడు నిరంతరము ఆయన ఒకే రీతిగా ఉన్నానంటూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన కుమారుణ్ణి సిలువలో మహా ఆవేదనతో మరణానికి గురి చేసినా కూడా ఆయన ఒకే రీతిగా ఉన్నాడు. ఒక్కసారి ఆ స్థానంలో మన బిడ్డ, ఇటు చూడండి అందరూ ఒకసారి, ఒకసారి ఇటు చూడండి, నా వెంక చూడండి, నేను చూపించే ఏలి వెంక చూ చూడండి. మన స్థానంలో అంటే ఆ యేసుక్రీస్తు ప్రభు స్థానంలో మన బిడ్డ ఉండి, ఎవరండి, ఆడబిడ్డ అయినా మగబిడ్డ అయినా ఎవరైనా పర్వాలేదు, ఆ స్థానంలో ఉండి దేవుని స్థానంలో నీవు ఉంటే, ఎవరి స్థానంలో అండి? దేవుని స్థానంలో నీవు ఉంటే ఏం చేసేవాడు? ఒప్పుకుంటావు? అది ఒప్పుకోవడం దేవుడే ఎరుగు. ఆ సమస్య వస్తుందంటే ఆ సమస్యకు కారణమైనటువంటి వారిని ఏమని తిడతామో మనకే తెలియదు, అవునా కదా? కానీ చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ స్థితిలో ఆయన మరణించినా కానీ దేవుడు ఈ రోజుకు కూడా నిన్ను నన్ను కంటికి రెప్పలా కాపాడి మనలను పోషించి నడిపిస్తూ, చూడండి అందరూ కూడా కరోనా సమయంలో ప్రతి నోటా కూడా విన్నటువంటి ఒక మాట ఏంటని, ఇదే అంతం. ఏమన్నారండి? ప్రపంచ అంతము సంవత్సరం అన్నారు. ఏమన్నారండి? ప్రపంచం ఇక అంతం కాబోతుంది అన్నారు.
దేవుడు నిర్ణయం లేనిదే ఈ మానవులు ఎన్ని చేసినా. కాబట్టి మనం కూడా కొన్నిసార్లు ఆలోచన చేయాలి ప్రియ దేవుని బిడ్డలారా. మనం కూడా మన విధానాలను మార్చుకోవాలి. ఏం చేస్తే ఏంటి, ఏం దాచుకుంటే ఏంటి, నా ప్రాణమా తినుము సుఖించుము అన్నటువంటి విధంగా అందరం కూడా బయటకు వచ్చాము అప్పుడే. అప్పటి నుంచే కదండి ఈ రోజుల్లో ఇంటికాడ వంట వండడం మానేసింది ఆ సంవత్సరం నుంచే. మీకు తెలుసో లేదో, ఈ రోజుల్లో ఇంటికాడ వంట మూడు పూట్ల గట్టిగా వండితే చాలా తక్కువ. వంద మందిలో మహా అయితే పది మంది వండుతున్నారేమో మూడు పూట్ల భోజనం ఇంటికాడ. ఒక పూట వండితే ఒక పూట ఏముంది ఈ రోజుల్లో జొమాటో ఆర్డర్ పెట్టుకుంటున్నాం, లేదా ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి వెళ్తున్నాం తెచ్చుకుంటున్నాం. అప్పటి నుంచి ఇది మానవుని ఆలోచన. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన అంటూ ఉన్నాడు, కాలాలు యుగాలు అన్నీ కూడా ఆయన ఆధీనంలో ఉన్నాయి. మనమెవరమండి మార్చేవాళ్ళం? ఆయన ప్రేమను తెలుసుకోవడానికి బదులు మనం ఏం చేస్తూ ఉన్నాం? ఆయన ప్రేమకు బదులు ఈ లోకాశలకు మనం ఎక్కువ లోనవుతూ ఉన్నాం. అందుకనే ఏదైనా మనకు ఎదురవుతూ ఉంది అంటే అది నిజం అని మనం నమ్ముతూ ఉన్నాం. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమ అనంతమైనటువంటి ప్రేమ. ఆయన ప్రేమకు అవధులు లేవు. ఆయన ప్రేమకు అవధులు లేవు ప్రియ దేవుని బిడ్డలారా, అవధులు లేవు. కాబట్టే ఆయన రెండు చేతులు చాచి ఆయన అంటూ ఉన్నాడు, ప్రభువా ఈ నా బిడ్డలు ఏం చేస్తూ ఉన్నారో వీరికి తెలియదు. అంటే ప్రజలకు అవగాహన లేదని ప్రభువే చెబుతూ ఉన్నాడు. అవగాహన లేనటువంటి ఈ ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఉన్నాడు. ఎటువంటి అవగాహన? దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఇది అవగాహన. ఈ అవగాహనతో పాటు దేవుడు మనకి ఇంకొక అవగాహన నేర్పిస్తూ ఉన్నాడు. కొరింథీయులకు రాసిన లేఖలో మనం అను చదువుకున్న ఏంటంటే అది మన శక్తికి మించినటువంటి భారాన్ని పెట్టే దేవుడు ఆయన కాదు, ఆయన కాదండి. కానీ మనం మాత్రం ఇదిగో ఎవరైనా దొంగ ప్రేమ అని తెలిసినప్పటికీ కూడా వారిని మనం గుడ్డిగా నమ్ముతాం. కానీ నిన్ను నిత్యము ప్రేమించే నీ దేవుణ్ణి ప్రేమించే విషయంలో మాత్రం మాత్రం అయ్యో, దేవుడి దగ్గరికి ఆరు గంటలకి వెళ్ళాలంటే ఆ సమయంలో నాకు నచ్చిన సీరియల్ వస్తుంది లేదా నచ్చిన సినిమా వస్తుందంటే మనలో మగవారం కానీ ఆడవారిలో కానీ ఎంతమంది మీ వదిలిపెట్టి దేవుని దగ్గరికి వస్తాం ఒకసారి చేయొద్దండి. తొంభై తొమ్మిది శాతం అందులో ఉంటాం మనం. కానీ వాస్తవానికి నిన్ను నడిపించేది ఎవరండి? నిన్ను పోషించేది ఎవరండి? నీ కష్టకాలంలో నీకు తోడుండేది ఎవరండి? నిన్ను నిత్యము కూడా నడిపించేది ఎవరండి? నిన్ను ఆశీర్వదించేది ఎవరండి? నీ బిడ్డలకు బంగారు భవిష్యత్తును చూపించేది ఎవరండి? నీ ఆస్తిపాస్తులను కాపాడేది ఎవరండి? నీకు సంరక్షణనిచ్చేది ఎవరండి?
ఆయన మాత్రం మనం వదిలిపెడతాం, మిగతా వాళ్ళందరినీ కూడా మనం పోగేసుకుంటాం. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, నీ విడిచిపెట్టావని ఆయన నిన్నెప్పుడు కూడా విడిచిపెట్టలేదండి. చూడండి ఒకసారి కీర్తనల గ్రంథం నూట మూడో అధ్యాయం ఎనిమిదో వచనం నుండి, చీవాట్లు పెట్టడు, మన మీద ఆ కలకాలము ఆయన కోపపడడు, మన పాపములకు తగినట్లుగా మనలను శిక్షింపడు, మన దోషములకు తగినట్లుగా మనలను ఆయన దండింపడు. చూడండి ఎంత ప్రేమ అంటే ఆయనది. ఆది నుండి ఎప్పటి వరకు కూడా ఆయన ప్రేమలో ఎటువంటి మార్పు లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, మనలో మార్పులు కలిగాయి, మన విధానాలలో మార్పులు కలిగాయి, మన ఆలోచనలో మార్పులు కలిగాయి, మన జీవన విధానంలో మార్పులు కలిగాయి. కానీ ఆయన ప్రేమలో మాత్రం ఏ మార్పు కలగలేదు ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే మనం ఆదికాండంలోనే చూసుకున్నట్లయితే తప్పు చేశాడు అని ఆదామును శిక్షించాడా? లేదండి. శిక్షిస్తే ఈరోజు మానవ జాతి ఉండేది కాదు. ఈరోజు మానవ జాతి ఉండేది కాదు. నీవు నేను కూడా ఇంత చక్కగా కూర్చుని దేవుని ఆరాధించుకునే వాళ్ళం కాదు. కానీ వారు తప్పును తెలుసుకునేటువంటి రీతిగా వారిని ఆ ప్రభువు వారిని శిక్షించాడు. తప్పు తెలుసుకునే రీతిగా శిక్షించాడు, అంతే తప్ప వారి యొక్క జీవితాన్ని హతమార్చలేదండి. ఇలా మనం చూసుకున్నట్లయితే దేవుడు ఇదిగో అవ్వ ఆదాములను శిక్షించాడు, ఏదెను తోట నుండి బయటకు పంపించాడు. కానీ దేవుని యొక్క తోడ్పాటును విరమించుకున్నాడా? విరమించుకోలేదండి. వారిని కంటికి రెప్పలా కాపాడాడు. అందుకనే దగ్గర దగ్గరగా తొమ్మిది వందల నలభై సంవత్సరాలు ఆదాము బతికాడండి. ఎన్ని సంవత్సరాలండి? తొమ్మిది వందల నలభై సంవత్సరాలు పైబడే ఆయన జీవించాడు. ఈ రోజుల్లో మనం చూస్తూ ఉన్నాం, గట్టిగా అరవై సంవత్సరాలు దాటితే చాలా గొప్ప. గట్టిగా అరవై సంవత్సరాలు లేదా డెబ్బై సంవత్సరాలు దాటితే చాలా గొప్ప. ఎందుకంటే మన యొక్క కుంటి బుద్ధి ఏంటండి అది? మన కుంటి బుద్ధే సంవత్సరాలను తగ్గించుకుంటూ వచ్చింది. ఎందుకంటే ఆది కాండంలో లేదా దేవుని మీద నమ్మకం ఉంచిన ప్రజలు మేము తప్పు చేశామని ఒప్పుకున్నారు. ఏమన్నారండి? నేనే చేశాను తప్పు అని ఒప్పుకున్నారు. కానీ మనం మాత్రం ఏం చేస్తామండి? ఏం చేస్తాం? మళ్ళీ అవ్వ ఆదాముల దగ్గరికే వెళదాం. అవ్వ చేసినటువంటి తప్పిదానికి గాను దేవుడు అడిగాడు, ఆదామును అడిగాడు, అయ్యా ఎందుకు ఈ తప్పు చేస్తావంటే ఏమన్నాడండి? నేనే చేశాను అన్నాడా? ఏమన్నాడండి? ఆ నాకు తోడికి ఇచ్చావే, ఏమన్నాడండి? నాకు తోడుగా ఇచ్చావే, ఈ అవ్వే నన్ను ఈ విధంగా మార్చిందంటాడు. సరే అని దేవుడు అవ్వని అడుగుతూ ఉన్నాడు, ఏంటమ్మా ఈ స్థితికి తీసుకొచ్చావంటే నన్నేం చేయమంటారండి? ఇదిగో నీవు సృష్టించినటువంటి ఆ సర్పమే ఈ స్థితికి నన్ను చేర్చింది అన్నప్పుడు దేవుడికి అర్థమైంది ఏంటయ్యా అంటే, మానవుడు తప్పించుకోవడానికి అనేకమైనటువంటి సాకులు వెతుక్కుంటూ ఉంటాడు. కానీ ధైర్యంగా ఏ ఒక్క రోజైనా సరే ఇదిగో చిటికేసి నీ దేవుని దగ్గరకు వచ్చి ఇది నా తప్పు అని నీ ఒప్పుకో. దేవుని బిడ్డలారా, దేవుడిచ్చే దీవెనలు ఈ లోకంలో ఎవరో కూడా ఇవ్వలేరు, అంత గొప్పగా ఉంటాయి. కానీ అంతటి వరకు మనం వెళ్ళం కదా. నా పక్కన ఎవడున్నాడో వాడి మీదకే తోసేవలసిందే, ఆడి మీద భారం వేస్తే తప్ప నేను నిద్రపోను. ఇంకెలా ఎలా దేవుని ప్రేమను మనం తెలుసుకుంటాం? ఆయన ఏమంటూ ఉన్నాడు? ఒకసారి మరలా చదువుకుందాం, తొమ్మిదవ వచనం. ఆయన మనలను నిత్యము చివాటులు పెట్టడు. ఆయన మన మీద కోపపడే దేవుడు ఆయన కాదండి. మన మీద కోపపడే దేవుడు ఆయన కాదండి. మనం మాత్రం ఆయన ప్రేమను తెలుసుకోలేక, ఆయన ప్రేమను మనం తెలుసుకోలేక దేవుణ్ణే మనం ధిక్కరిస్తూ ఉన్నాం. అందుకనే దుడుకు చిన్నవాడి కథలో మనం విన్నాం కదా, తన తండ్రి ప్రేమను ఆయన తెలుసుకోలేకపోయాడు. తెలుసుకున్నాడండి? తెలుసుకోలేకపోయాడు. అందుకనే తండ్రి ప్రేమ కాదనుకుని వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే తన తండ్రి ప్రేమను తెలుసుకున్నాడో ఇదిగో తిరిగి వచ్చి ఏమన్నాడు? అయ్యా, నీవిచ్చినటువంటి ఆస్తి కాదు, లేదా నువ్వు చూపించినటువంటి ఈ యొక్క పరపతి కాదు నన్ను నీ ప్రేమకు దూరం చేసింది, ఈ ఆస్తి పాస్తులు నాకు దూరం చేశాయి అని ఇదిగో నేనే తప్పు చేశాను అని తనను తాను నిందించుకున్నాడు. అవునా కదండి? చదివారు ఎప్పుడైనా? చదివారు ఎప్పుడైనా? ఒకసారి చదవండి. దుడుకు చిన్నవాడు ఏమంటాడంటే, అయ్యా నేను నీకును దేవునికి పాపం చేశానని ఒప్పుకుంటూ ఉన్నాడు. నేనే పాపం చేశానని ఒప్పుకున్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. అందుకనే దేవుడు ఆయన తనకున్నటువంటి ఆ పరపతిని మరలా తిరిగి ఆయనకిచ్చాడు ప్రియ దేవుని బిడ్డలారా. కానీ మనం మాత్రం అదే తప్పు మనం చేస్తే ఏం చేస్తాం? అయ్యో నా తప్పేమీ లేదు, నువ్వు సృష్టించినటువంటి ఆకర్షణలే నన్ను మార్చాయి. మరలా ఎవరి మీద నింద వేస్తామండి? దేవుని మీదే నింద వేస్తాం. ఇది మన నిజ జీవితంలో జరిగేదే. కానీ దేవుని ప్రేమ అనంతమైనటువంటి ప్రేమ ప్రియా దేవుని బిడలారా. ఆయన ప్రేమను మనం నిత్యం కూడా తెలుసుకోవాలి. ఆయన ప్రేమలో ఉన్నటువంటి ఆ గొప్పతనాన్ని మనం తెలుసుకున్నప్పుడు మాత్రమే ఇదిగో దేవుడు మనలను నడిపించేటువంటి ఆ నడిపింపు విధానాన్ని మనం తెలుసుకుంటాం ప్రియ దేవుని బిడలారా.